మా విలేజ్లో అయితే చదువుకుంటున్న పిల్లలు ఉన్నారని నేనైతే పెన్నలు ఇస్తున్నాను అందరికీ.
Happy birthday.
అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు వచ్చేసి బర్త్డే సందర్భంగా Singapore నుంచి పంపించారు వాసురెడ్డి గారు. చాలా thank you so much brother. వాళ్ళ అబ్బాయికి బర్త్డే. ప్రతి సంవత్సరం ఇలానే అనాథ శరణాలయాలకి వెళ్ళి ఫుడ్ పెడతారంట. చాలా చాలా thank you so much brother. మా విలేజ్కి అయితే నా వీడియోస్ చూసి ఏదో ఒకటి పంచిపెట్టండి అనేసి మాకైతే పంపించారు. చాలా thank you so much. మేమైతే కేక్ తీసుకొచ్చాము. ఈరోజు అయితే వాసురెడ్డి గారు వాళ్ళ అబ్బాయి బర్త్డే. ఏ లోకంలో ఉన్నారో మాకైతే తెలియదు. ఎక్కడున్నా వాళ్ళ ఆత్మ సంతోషించాలి. ఎందుకంటే మా tribal విలేజ్లకి అయితే అసలు బర్త్డేలు కూడా జరుపుకోమన్నమాట. కేకు అనగానే చూడండి చుట్టుపక్కల అందరూ పిల్లలందరూ వచ్చారు. ఈరోజు కేకు కట్ చేస్తున్నాం రండి అనేసి అంటే ఇలాగా
హలో జై హలో.
కట్ చేద్దాం. దా నువ్వు కూడా పట్టుకో, దా నువ్వు పట్టుకో. పాట పాడండి.
హ్యాపీ బర్త్డే సాంగ్ పాడండి.
ఒరేయ్ కేకు దగ్గర కొట్టకు. ఇలాంటి సెలబ్రేషన్స్ అయితే అసలు తెలీదు. చాలా సంతోషంగా ఉన్నారు కేకు చూసి. ఎలా వద్దే తినేసి ఇక్కడే కూర్చోండి, ఓకేనా? తీసుకోండి అమ్మా, తీసుకొని అల్ల పక్కన కూర్చోండి. అడిగిన వాళ్ళు వెళ్ళండి అల్ల అక్కడ పక్కన, ఓకే?
చూసుకో, అందరికి సరిపెట్టాలి.
ఏమో రండి, ఇందమ్మా ఇందరా, అక్కడ వెళ్ళిపోండి, అక్కడ వెళ్ళిపోండి. ఇందమ్మా లేగు లేగమ్మా.
రండమ్మా రండి.
ఆ కత్తి ఉంది కదే.
లేగ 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 లేగమ్మా లేగ లేగ.
మంచిదే, అన్ని మంచిదే మాటలు, అన్ని రికార్డులు.
రండి, ఇది తీసి పడేమ్మా. ఇది పడేయండి అమ్మా, తీసుకో.
సీత మాట్లాడుతూ పెట్టే
ఇదిగమ్మా తీసుకో.
పేర్లు ఏదో సరదాగా అలా అడుగు.
నాకు నీ పేరేం పేరమ్మా? అజయ్.
ఇదిగో ఈ బేబీకి
ఇస్తా.
నీట్గా ఫ్రేమ్ నీట్గా రావాలి.
నీ పేరేం పేరు? అశ్విన్. మళ్ళీ కావాలా తేజ నీకు? తేజ గారు కేక్ కోసం ఉన్నాడు చూడండి. దా, ఏం పేరు? దామా, ఉందమ్మా. ఏం బాగాలేదా నీకు? ఇందా ఇందా.
అదిగో సీత, అదిగో
అరే పిల్లలు మళ్ళీ ఉన్నారా?
పిల్లలు పిల్లలు.
ఉందా?
సీత వెంటనే
మా విలేజ్లో అయితే చదువుకుంటున్న పిల్లలు ఉన్నారని నేనైతే పెన్నలు ఇస్తున్నాను అందరికీ. ఈ పిల్లలకి ఇస్తున్నాను. ధనుష్ బర్త్డే సందర్భంగా నేనైతే ఇస్తున్నాను. Thank you. పేర్లు చెప్పండి. నువ్వు చదవట్లేదు కదా, చదివే వాళ్ళు రండి, లైన్గా లైన్గా ఉండండి, రండి. నీ పేరేం పేరు? సుహాసిని. నీ పేరు?
అరుణ.
అరుణ. నీ పేరు?
నేహ.
నేహ. నీ పేరు? మధు. నీ పేరు?
నందిని.
నందిని. నీ పేరు? ఏం పేరు?
రాణి.
రాణి. నీ పేరు?
శ్రావణి.
శ్రావణి. నీ పేరు?
ఇందు.
ఇందు. నీ పేరు?
ప్రమీల.
ప్రమీల. నీ పేరు?
సుజాత.
సుజాత. నీ పేరు? పేరు చెప్పు.
పర్వీన్.
ప్రవీణ్. నీ పేరు?
ఆదా.
ఆదా. నీ పేరు?
అభి.
అభి. నీ పేరు?
వరుణ్.
వరుణ్.
వరుణ్. నీ పేరు?
అనిల్. అనిల్.
అనిల్. నీ పేరు?
అశ్విన్.
అశ్విన్. నీ పేరు?
దానియల్.
దానియల్. నీ పేరు?
లయ.
లయ. నీ పేరు?
సిరీనా.
సిరీనా. సిరీనా. నీ పేరు?
నాని. నాని.
నాని. నీ పేరు?
లావణ్య.
లావణ్య. నీ పేరు? ఏం పేరు చెప్పాలి? ప్రవీణా. మీరందరూ బాగా చదువుకోవాలి, ఓకేనా?
ఊరికి మంచి పేరు తేవాలి, అమ్మ నాన్నకి.
ఊరికి మంచి పేరు తేవాలి, సరేనా? ఊరికి మంచి పేరు తేవాలి, అమ్మ నాన్నకి మంచి పేరు తీసుకొస్తారా? ఓకే, thank you చెప్పండి. అక్కడ
Thank you.
గట్టిగా చెప్పండి.
Happy birthday.
Okay.
ఒక నిమిషం. పిల్లలందరూ బాగా చదువుకోండి. ఓకే మరి బాయ్.
Bye.
ఈ కేక్ బాగుందా?
బాగుంది.
నచ్చిందా?
నచ్చింది.
ఓకే, బాయ్ బాయ్. బాగా చదువుకోండి, వెళ్ళండి.
బాయ్.
ఓకే. బాపు.
ఇది టీ ఖర్చులపై నుంచి కూర్చుంటున్నావా? లేగలేకపోతున్నావా? చాలా బాధగా ఉంది, చాలా సీరియస్గా ఉన్నారు. టీ ఖర్చు కొంచెం జాగ్రత్త మరి, హాస్పిటల్కి వెళ్ళండి.
సరే. బావా, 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 ఏనా మళ్ళీ బావా?
సో ఫ్రెండ్స్, ఈ అన్నయ్యకైతే బాగాలేదు. ఇంతకుముందు పడిపోయాడు అనేసి వీడియో పెట్టాను కదా, చాలా సీరియస్గా ఉన్నారు. ఎందుకంటే కాలు కూడా కులిపోయినలాగా అయిపోతుంది. హాస్పిటల్లో ఉండడానికి కూడా డబ్బులు లేవు అనేసి అంటున్నారు. చాలా బాధాకరంగా ఉంది. ఇదిగో అన్నయ్యకి వండేసి ఇవ్వు, వండేసి ఇవ్వు. చాలా చాలా thank you Vasu గారు, ఇలాంటి వాళ్ళకి హెల్ప్ చేసినందుకు. ఇప్పటికీ మా విలేజ్ వాళ్ళు మీకే రుణపడి ఉంటారు. Thank you so much.